నన్ను క్షమించండి, మీతో నేను ఇంకెప్పుడు కూడా ఇలాంటి తప్పు చేయను అంటూ బోరున ఏడుస్తుంది భర్త మంజునాథ్ ముందు. అయితే యాంకర్ లాస్య ఈ పేరుకి బుల్లితెర ప్రేక్షకులకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. ఒకప్పుడు యాంకర్ రవితో తన యాంకరింగ్తో, తన నటనతో ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకుంది. అయితే లాస్య మంజునాథ్ అనే వ్యక్తిని ప్రేమించి మరి పెద్దలు ఎదిరించి మరి భర్త మంజునాథ్ని పెళ్లి చేసుకుంది. అయితే పెళ్లి తర్వాత ఇండస్ట్రీకి పూర్తిగా దూరం అయిపోయింది లాస్య. అయితే మళ్ళీ బిగ్ బాస్ రియాలిటీ షో వచ్చిన తర్వాత బిగ్ బాస్ హౌస్ లోపలికి మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చింది లాస్య. అయితే తన భర్త పిల్లలతో కలిసి ఉన్న బెస్ట్ మూమెంట్స్ని అన్నిటిని కూడా, అలాగే తనకు సంబంధించిన ప్రతి అప్డేట్ని కూడా ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటుంది. అయితే లాస్యకి ఇద్దరు మగబిడ్డలు ఉన్నారన్న సంగతి తెలిసిందే. రీసెంట్గానే రెండవ బిడ్డ మగబిడ్డకు జన్మనిచ్చింది కూడా యాంకర్ లాస్య. అయితే ఇప్పుడు యాంకర్ లాస్య భర్త మంజునాథ్ మరి గుడ్ న్యూస్ అభిమానులతో షేర్ చేసుకున్నారు అంటూ చాలామంది అభిమానులు కామెంట్ చేస్తూ ఉన్నారు ఈ జంటకి. అయితే ఇప్పుడు మూడవసారి 12 బిడ్డకు జన్మనివ్వబోతుంది యాంకర్ లాస్య అంటూ మరో వార్త అయితే సోషల్ మీడియా వైరల్గా మారింది. అయితే అది ఎంతవరకు నిజం కాదు అంటూ లాస్య అయితే సోషల్ మీడియాలో చెప్పుకుంటూ వస్తుంది. అది ఏమిటి అంటే, యాంకర్ లాస్యకి తన యూట్యూబ్ ఛానల్లో తన భర్తతో కలిసి తన భర్తకు తెలియకుండా ఫ్రాంక్ వీడియో చేయమని అడగడం జరిగింది. ఇంక యాంకర్ లాస్య తన భర్తకు తెలియకుండా నేను ప్రెగ్నెంట్ అంటూ చెప్పుకుంటూ ఫ్రాంక్ వీడియో చేయడం జరిగింది. ఆ తర్వాత భర్త మంజునాథ్కి ఇది ఫ్రాంక్ వీడియో అని తెలిసిన తర్వాత యాంకర్ లాస్య మీద చాలా సీరియస్ అయ్యాడు. ఇలాంటి వీడియోలు నాతోను చెయ్యకు, ఇలాంటి ఆటలు నాతోను ఆడకు అంటూ సీరియస్ అవడంతో ఇంకా యాంకర్ లాస్య అయితే నేను ఇలాంటి తప్పు ఇంకెప్పుడు చేయను అంటూ భర్త మంజునాథ్ ముందు అయితే కన్నీళ్ళు పెట్టింది యాంకర్ లాస్య. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.